తూర్పు నియోజకవర్గం నుంచి నజీర్ అహ్మద్ గారు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరిగిందంటే ఖచ్చితంగా కూటమి బ్రహ్మాండంగా రాష్ట్రంలో రేపు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు సంవత్సరాల పాటు పడినటువంటి కష్టానికి, నష్టానికి, ఈ దౌర్జన్యాలకి ప్రతి ఒక్కరు కూడా ఓటమి ఓటు హక్కు ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడారు. ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి కారణం మనందరం చూస్తే ఓటు హక్కు ఇంత భారీ ఎత్తున ఎప్పుడూ లేని విధంగా ప్రతి ఒక్కరు కూడా దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ ఓటమి చెందుతుందని చెప్పేసి అక్కడ చూసినా కానీ ఈ రోజున ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఈ రోజున ప్రతి చోట కూడా అరాచకాలకి పాల్పడ్డారు. ఈ రోజున మిమ్మల్ని ఆశీర్వదించి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మీరు రాష్ట్రాన్ని అనేక రకాలుగా ఇబ్బంది చేస్తూ ప్రజలను అష్టకష్టాలు పెడితే ఈ రోజున ప్రజలందరూ కూడా ఓటు హక్కు ద్వారా ఐదు సంవత్సరాల పాటు ప్రజలు మౌనంగా ఉన్నారు. దేనికున్నారు? కేవలం ఈ టైం కోసమే వేచి చూశారు. ఈ రోజున భారీగా ఉదయాన్నే వచ్చి భారీగా రాత్రి రాత్రి పన్నెండు గంటల దాకా కూడా ఓటు హక్కులో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఎన్డీఏ కూటమి గుంటూరు పార్లమెంట్ లో ఏడు సీట్లు ఏడు సీట్లు స్వీప్ చేస్తుంది. అట్లానే నజీర్ అహ్మద్ గారు, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అట్లానే వెస్ట్ మాధవి గారు భారీ విజయాన్ని మరి రేపు వస్తున్నారు కాబట్టి భారీ విజయం గెలుపొందడం ఖాయం. మీ అందరూ కూడా ఇప్పటికైనా కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి వైసీపీ నాయకులు ఈ దౌర్భాగ్య దౌర్భాగ్య పనులు మానుకోకపోతే రేపు ప్రజలు ఇళ్లలోకి వచ్చి కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.